Hi hello, welcome back to my channel Srinandan1213. నేను పావని. ఈరోజు పప్పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకొని వాటర్ పోసి ఒక 1 అవర్ నానపెట్టుకోవాలి. ఇందులోకి 2 టమోటోలు, ఒక ఆనియన్, కొంచెం చింతపండు, 6-7 ఎండుమిర్చి తీసుకోవాలి. 1 అవర్ నానబెట్టుకున్న తర్వాత కందిపప్పును నీట్గా వాష్ చేసుకొని ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటో ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు, చింతపండు, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ టైట్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసుకొని అందులోకి టేస్టుకు సరిపడినంత కల్లుప్పు యాడ్ చేసుకొని ముద్దకంతో బాగా మెదుపుకోవాలి. ఇలా బాగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి టేస్టుకు సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, పించ్ ఆఫ్ ధనియా సీడ్స్ వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత మెదుపుకున్న కర్రీని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇలా కూర బాగా తెరులుతున్నప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.